ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ అనేది కరెక్ట్గా టోన్ కానీ బాడీ లాంగ్వేజ్ కానీ సరిగ్గా ఈరోజు కరెక్ట్గా డేటాను తీసుకొచ్చి ఆత్మవిశ్వాసంతో ఎప్పట్లాగే కమాండబుల్గా నిజంగా చెప్పాలంటే ఒక స్టైల్ అనేది ఆయన మాట్లాడే విధానం ఆకట్టుకుంది. ఆయన మాట్లాడే విధానంలో కానీ అట్రాక్టివ్గా ఉంది ఈరోజు మాత్రం, గ్రిప్పింగ్గా అట్రాక్టివ్గా. ఇంకా చెప్పాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మాట్లాడిన ప్రతి డేటాకి కూటమి ప్రభుత్వం తరపున ఏ రకంగా కౌంటర్ వస్తుందా ఇదని చూస్తే వాళ్ళకి అవన్నీ గుచ్చుకోవాలి. కేవలం వాళ్ళకి గుచ్చుకుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఏదైతే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు చూడండి, అది వాళ్ళకు గుచ్చుకుంది. దాని తరపున కూటమి ప్రభుత్వం తరపు నుంచి నారా లోకేష్ గారు మాట్లాడతారు, నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడతారు. పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక తాడు బొంగరం లేని పార్టీ అన్నట్టుగా నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడటం, ఇంకో పక్క నారా లోకేష్ గారు మన మెజార్టీల గురించి మాట్లాడటం చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే మెజార్టీలకు అన్నిటికీ బాబు బాబు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మెజార్టీలు ఆయన ముందు మాట్లాడాల్సిన పనిలే. Because ఎందుకంటే ఈ దేశ చరిత్రలో ఎవ్వరూ చూడని మెజార్టీలు జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. ఇప్పటికి కూడా ఆ మెజార్టీని కొట్టలేక గిలగిల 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 తన్నుకుంటున్నారు. కడప బై ఎలక్షన్ 2011 సింగిల్గానే పోటీ చేశారు. ఏ ఒక్కరిది లోపాయికారి రాజకీయాలు చేసుకోలే. 5,45,000 మెజార్టీ దేశంలోనే ఒక రకంగా చెప్పాలంటే అప్పట్లో టాప్ అది. అప్పట్లోనే మూడో అతిపెద్ద మెజార్టీ నాకు తెలిసి. అప్పట్లో పివి నరసింహరావు గారు ఆ టైం ఆయనకి ఫస్ట్ సెకండ్ ఆయనది, ఈయన మాత్రం అప్పుడు పివి నరసింహారావు గారి టైంలో ఎన్టీ రామారావు గారు పార్టీ తరఫున తెలుగుదేశం పోటీ చేయాలి. అప్పుడు ఆయనకి పెద్ద మెజార్టీ. కానీ జగన్మోహన్ రెడ్డి గారిది అతిపెద్ద మెజార్టీ, మూడో అతిపెద్ద మెజార్టీ అనుకుంటా దేశంలోనే ఆ టైంలో. ఇక మెజార్టీలు జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి పక్కా అసెంబ్లీలో చెప్తారు, తలకిందులు తపస్సు చేసినా అంత మెజార్టీలు రావు ఐదని. ఎంతమంది కలిసి పోటీ చేసినా జగన్మోహన్ రెడ్డి గారి మెజార్టీని మన రాష్ట్రంలో ఎవరు బ్రేక్ చేయలేరు, ఎవరు కూడా. ఒక రకంగా దేశంలో కూడా అవి బ్రేక్ చేయాలంటే తన్నకలాడాలి. నరేంద్ర మోడీ గారి వల్లే కాల, నరేంద్ర మోడీ గారి వల్లే కాల అంత పెద్ద మెజార్టీలు. ఇక పులివెందుల బై ఎలక్షన్ ఆ టైంలో కూడా పెద్ద మెజార్టీ. తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు 90,000 దాటిపోయింది మెజార్టీ 2019లో. అప్పుడు నారా లోకేష్ గారు ఓడిపోవటం, పవన్ కళ్యాణ్ గారు ఓడిపోవటం, నాదెండ్ల మనోహర్ గారు ఓడిపోవటం, వీళ్ళందరూ కలిసి పోటీ చేస్తేనే గెలవటం. విడిగా పోటీ చేస్తే ఓడిపోతారని చెప్పి ప్రజలకు తెలుసు, వాళ్ళకి తెలుసు. అందుకే వాళ్ళు ఇంకా విడిగా పోటీ చేస్తున్నారు. సింగిల్గా పోటీ చేసి 151 సీట్లు ఆయన పేరు మీద రికార్డు ఉంది. సింగిల్గా పోటీ చేసి అధికారంలోకి వచ్చిన రికార్డు కాంగ్రెస్ పార్టీకి 2009లో ఉంది. ఇక వాళ్ళ గురించి మెజార్టీలు, గెలుపు అవన్నీ మాట్లాడుకుంటే మనం నవ్వుకున్నట్టుండదు నిజంగా. ఇక తాడు బొంగరం లేని పార్టీ ఐదని మాట్లాడితే ఇంకా తాడు బొంగరం లేని పార్టీలు ఏయో ప్రజలందరూ తెలుసు.
వాస్తవం. 2014లో పార్టీ పెడితే 2019కి వచ్చేసరికి సింగిల్గా పోటీ చేసి దాదాపు ఎన్ని పోటీ చేసిన వాటిల్లో ఒక 5 తప్పించి మిగిలిన అన్ని డిపాజిట్ పోయింది. దాన్ని ఏమంటారు? ఇప్పటికి ఈ నిమిషం మీరు పోటీ చేసింది 21 స్థానాలు, 21కి 21 గెలిచామని మీరు గర్వంగా చెప్పుకుంటున్నారుగా. ఆ 21లో మీ ఓట్ పర్సంటేజ్ ఎంత? ఈ 55%లో మీ ఓట్ పర్సంటేజ్ ఎంత? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పుకుంటారు 40% మా ఓట్ పర్సంటేజ్ ఉంది బాబు 5 అని. 11 వచ్చినా కానీ 40 అని క్లియర్ కట్గా చెప్పుకుంటున్నారుగా. మరి 21 అని మీరు చెప్పుకున్నారుగా. లేకపోతే తెలుగుదేశం పార్టీకి అయితేనే మీకైతేనే మొత్తం కంబైన్డ్గా 164 సీట్లు వచ్చింది. ఎవరు ఓట్ పర్సంటేజ్ ఎంత? ఏ పార్టీకి చెందిన వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో మీ పార్టీకి అందరూ కలిసి ఓట్లు వేసిందంటే ఏ పార్టీకి ఎవరెవరు అని లెక్కలు తీయండి. ఎవరెవరో తెలియదు, ఎవరెవరో తెలియదు. నేను మొత్తం కలిపి తెలుగుదేశం పార్టీయో లేకపోతే మొత్తం కలిపి జనసేన పార్టీ లేకపోతే మొత్తం కలిపి బీజేపీ పార్టీ ఏదో ఒకటి వీళ్ళని చేసుకుని లేకపోతే ఏదో ఒకటి చేసుకుని అట్టన్నా పోటీ చేయండి. అప్పుడన్నా ఒక క్లారిటీ వచ్చింది. అట్టన్నా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అనగానే గింజుకుంటున్నారంటే మీరు సింగిల్గా పోటీ చేస్తారు, ప్రూవ్ చేసుకోండి. ప్రూవ్ చేసుకుని తప్పేంది? మీరు ఒకసారి ప్రూవ్ చేసుకుంటే ఇంకెందుకంటాడు ఆయన? మీరు ఆ ప్రూవ్ చేసే ధైర్యం మీకు ఉండదు. ఎమ్మెల్యేగా గెలిచింది ఎలా గెలిచాడు? వర్మ గారి దగ్గరికి వెళ్ళి ఆర్థిస్తున్నాను 5 అని చెప్పి ప్రజలను అడిగి వర్మ గారి ఇంటికి వెళ్ళి స్వయంగా ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఆయన ఏదో పదవి వచ్చింది, ప్రతిపక్ష హోదా అవతల వాళ్ళకి రాలేదు 5 అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఆయన 2024 ఎన్నికల్లో పోటీ చేసి నించునేటప్పుడు కూడా 21కి 20 స్థానాలు గెలుస్తామని ఆయన నమ్మకం ఉందా? అసలు కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు వస్తాయని వాళ్ళు నమ్మారా? ఎందుకు? నిజంగా ఈరోజు మీరు మాట్లాడే ప్రతి మాటకి ముందు మీ దగ్గర నుంచే సమాధానాలు వస్తాయి. Because ఒకప్పుడు మీరు అన్నీ పడి ఈరోజు మాట్లాడుతున్నారు అంతే. 151 స్థానాలు ఆయన ముఖం చూసే ఓట్లు వచ్చినాయి, ఆయన ముఖం చూసే సీట్లు వచ్చినాయి. ఎక్కడ మొదలైన పార్టీ ఎంత పెద్ద మెజార్టీలు తన్నుకుంటా వచ్చి ఎంత దేశంలో నించుంది, దేశంలోనే 4వ అతిపెద్ద ఓట్ బ్యాంక్ పార్టీగా ఓడిపోయినా ఇప్పటికీ అప్పటికి ఎప్పుడు చెక్కు చెదరని రికార్డులు ఆయన సొంతం, ఆ పార్టీ సొంతం. 2019లో 4వ అతిపెద్ద లోక్సభలో పార్టీ కాదా? మీరు అందరు కలిసినా కూడా 22 సీట్లు తెచ్చుకుంటారా? మీరు అందరు కలిసి పోటీ చేసినా చెప్పండి. 21 వచ్చినాయి మీకు. మీలో ఎవరెవరు ఎవరెవరు ఓట్లు వేస్తే గెలిచారు 21? మనం మాట్లాడతాం, మన ఇష్టం, మన హద్దు అదుపు అనేది ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాబలం గురించి అయితే మనం మీరెవరు డిబేట్లకు రావాల్సిన అవసరంలా, మీరెవరు ఏం మాట్లాడినా ఉపయోగం లేదు, ఉపయోగం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి లెవెల్ అంతే. 40% ఓట్లు వచ్చినా ఆయన చూసి వచ్చినాయి, ఆయన చూసి ఓట్లు వేశారు.
మీరు అన్నారు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి పైన అబద్ధ ప్రచారం చేసి వచ్చారు. మీరేమి ఈరోజు ఆ రోజు మీరు చెప్పిన ప్రతి హామీ ఈరోజు నెరవేర్చుకోలేకపోతున్నారు. ఈరోజు మీరు నెరవేర్చుకోకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి వైపే అందరూ ఆయన వైపే చూస్తున్నారు. స్వామి మీరు ఉన్నప్పుడే బాగుంది, మేమేం తప్పు చేసామన్నట్టుగా. నిజంగా అట్లాగే ఉంది గ్రౌండ్ లెవెల్లో. అది మీకు ఇంకా అర్థం కావట్లేదు, మీ చేప కింద నీళ్ళు వస్తున్నాయి అంతే. ఆయన ప్రజాబలం గురించి మీరు మాట్లాడితే దండగా. ఓదార్పు యాత్ర అప్పుడు కానీ, పాదయాత్ర అప్పుడు కానీ ఎన్నో సందర్భాల్లో ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా విపరీతం క్రౌడ్ పుల్లర్. మీలో ఎవరైనా కానీ సినిమాల నుంచో లేకపోతే ఇంకో దాని నుంచో ఇంకో దాని నుంచి వచ్చి క్రౌడ్ పుల్లింగ్ కాదు. ఆయన కోసం ఎంత క్రౌడ్ పుల్లింగ్ అనేది ఒక మాస్ లీడర్ అనేది జనాల నుంచి పుట్టుకొచ్చిన నాయకుడు ఆయన. అది ఆయన్ని నిజంగా చెప్పండి, ఎవరు ఎన్ని అన్నా కూడా అది వాళ్ళకే వాళ్ళు ఒకసారి అద్దంలో చూసుకోవాలి.